ములుగు జిల్లా వాజేడు మండల పరిధిలోని రెవెన్యూ గ్రామ ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించారు. వెయ్యి మందితో సిపిఎం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. వాజేడు రెవెన్యూ గ్రామంలో గుడిసెలు వేసుకున్న పేదలకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గృహలక్ష్మి పథకం కింద ఇల్లు మంజూరు చేయాలని కోరారు. అనంతరం జిల్లా కలెక్టర్ త్రిపాఠికి మెమరాండం అందజేశారు.
ఈరోజు ఇల్లు అనేది ప్రాథమికమైనటువంటి అవసరం. తిండి గుడ్డ తర్వాత గూడే చాలా ముఖ్యమైంది. కానీ ఈరోజు ములుగు జిల్లా లాంటి వెనుకబడ్డ జిల్లాలలో ఇవాళ గిరిజన ప్రాంతం చాలా అత్యధికంగా ఉంది. ఈ ప్రాంతంలో గిరిజన ప్రజలకి, గిరిజనేతర పేదలకి కూడా ఇళ్ళు లేవు. ఈరోజు పోలవరం ప్రాజెక్టు కనుక కడితే వాజేడు, వెంకటాపురం మండలం, ఏటూరు నాగారం ఇటు మండలాలకి అదనపు ప్రమాదం కూడా వచ్చి పడింది. దాంతో ఇళ్ళు మునుగుతున్నాయి, పొలాలు మునుగుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి మునిగిపోతున్నాయి. వాళ్ళకి సురక్షితమైనటువంటి ఆత్మగౌరవంతో కూడినటువంటి ఇల్లు కావాలి. అంటే ఎప్పుడు వర్షం వస్తుంది, వర్షం వస్తే మునిగిపోవటం, వరద వస్తే మునిగిపోవటం అనేటువంటి ఇల్లు ఇవాళ మేజర్గా ఉన్నాయి. కాబట్టి గిరిజన, గిరిజనేతర పేదలందరూ ఏం కోరుకుంటున్నారంటే ఇవాళ అక్కడ మాకు ఇల్లు కావాలి, అదేవిధంగా మునగని ఇల్లు కావాలి, డ్రైనేజీ, రోడ్డు, కరెంటు, మంచినీళ్ళు, ఈ ఫెసిలిటీస్ ఉన్న అన్నీ ఉన్న ఇల్లు కావాలన్నారు. ఇవాళ అలాంటి ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఇల్లు, ఆ రకమైన స్థలం ఈరోజు అక్కడ ఉన్నది ఇవాళ వాజేడు మండలంలో. కానీ ఆ దాదాపు నలభై ఎకరాల స్థలం ఉన్నది. కానీ ఈ పాలక వర్గాలు, పాలక పార్టీ నేతలు కావచ్చు, అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు చొరవ చేయాల్సినటువంటి అవసరం ఉంది.